ఇంకా ద్వాపర యుగం, త్రేతాయుగం. త్రేతాయుగం అంటే శ్రీరాముడు అనుకోండి దేవతలు, ద్వాపరయుగం కృష్ణుడు. మరి కలియుగంలో దేవతలు ఎవరంటారండి?
మనకి దీనికి సంబంధించి కూడా మనకి కథలన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. మన అదృష్టవశాత్తు కలియుగ ప్రత్యక్ష ప్రమాణంగా ఉన్న పరమాత్మ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతిలో ఉన్న స్వామి కలియుగంలో మనందరం కూడా కొలవలసిన దైవం.
ఓకే.
ఎందుకంటే కృతయుగంలో నరసింహస్వామి, అదేవిధంగా త్రేతాయుగంలో రామచంద్రస్వామి, ద్వాపరంలో శ్రీకృష్ణ పరమాత్మ, కలో వెంకట నాయక. ఈయన రావటానికి కూడా మనం కథ ద్వాపర యుగానికి సంబంధించిన కథే. మనం చూస్తే శ్రీకృష్ణ పరమాత్మ ఎనిమిది మందిని ముఖ్యంగా వివాహం చేసుకున్నారు. ఈ ఎనిమిది మంది వివాహం కూడా తల్లిదండ్రుల దగ్గరుండి చేయించడం అనేది మనకు కనపడదు. రుక్మిణి తానే వలచి వచ్చింది, ఆవిడ్ని తీసుకుని వెళ్ళిపోయి చేసుకున్నాడు. సత్యభామని సత్రాజిత్తు ఒక ఒడంబడిక ద్వారా ఇచ్చాడు. జాంబవంతుని కూడా ఎలాగా ఆ శమంతకమణి కోసం పట్టుకున్నావు కాబట్టి నా కూతురే నీ భార్య పాణిగ్రహణం చేసుకొని జాంబవంతుడు అన్నాడు. అంటే కన్యాదాతలు ఉన్నారు తప్పితే ఈయన తల్లిదండ్రులు లేరు. ఆ తల్లిదండ్రుల్లో ముఖ్యంగా తల్లి ఆ యశోదాదేవి యొక్క ఇది లేదు కాబట్టి ఆవిడ తిరిగి వకుళ కింద జన్మించి నేను దగ్గరుండి నీ కళ్యాణాన్ని చేయించాలి అని ఒక సంకల్పాన్ని తీసుకుంటే ఆ సంకల్పానికి అనుగుణంగానే కలియుగంలో శ్రీనివాసుడు ఆవిర్భవించటం, శ్రీనివాసుడు వచ్చేసి ఆ వకుళ ఆశ్రమంలో ఉండటం, పద్మావతి దేవిని చూడటం, పద్మావతి దగ్గరికి వెళ్ళమని చెప్పి తన పెంపుడు తల్లి అయిన వకుళమాతని ప్రోత్సహించటం, తద్వారా మనకి ఈ కథ అంతా తెలుసు. ఇవన్నీ జరిగిన తర్వాత అంటే ఒక దేవతా సార్వభౌముడికే ఎన్ని రకాలుగా జీవితంలో మనకి ఆ ఎత్తుపల్లాలు ఉంటే మన మనుషులు మనకెలా ఉంటుంది. కాబట్టి మనందరినీ కూడా తరింప చేయటానికి ఈ కలియుగంలో నేను ఇక్కడ స్థిరంగా వెలసి ఉంటాను అని చెప్పి ఏడు కొండల మీద శ్రీనివాసమూర్తి కింద సాక్షాత్తు పరమాత్మే ఉండి మనందరినీ కూడా, మీరు ఆయన చూస్తే సాధారణంగా పుంసామోహన రూపాయ అని చెప్పి రామచంద్రమూర్తిని మనం మంగళం చేస్తూ ఉంటాం. అలాంటి మంగళకరమైన సమ్మోహన పరిచయ రూపం మనకి తిరుమలలో కనపడుతుంది. మీరు అక్కడి వరకు వెళ్ళి లక్షలాది మంది ఎన్నో కోరికలతో వెళ్ళిన వాళ్ళు కూడా ఎప్పుడైతే ఆ గరుడాల్వారు దాటి ధ్వజస్తంభం దాటి లోపలికి వెళ్తారో అలా మైమరిచిపోయి ఆ మోహన స్వరూపాన్ని చూసి తదేకంగా చెప్పలేనంత ఆనందాన్ని పొందుతారు. కాబట్టి మనందరికీ కూడా అలాంటి ఆనందాన్ని ఇవ్వటానికి ఆనంద నిలయంలో కలియుగంలో ప్రత్యక్ష పరమాత్మైన శ్రీనివాసుడు మనందరి కోసం వెలిసి ఉన్నాడు.
అవునండి.
కాబట్టి మనందరం కూడా అందుకే ఏం చేసినా చేయకపోయినా మనకి ఇప్పుడు ఆదిశంకర్లు చూడండి, భజ గోవిందం అన్నారు. గోవిందుడు అంటే స్వామి.
అంటే చాలామందికి దేశం అంటే ఆసేతు హిమాచలం అంతా కూడా గోవిందనామంతోనే మనకంతా కూడా అందరిని యునైట్ చేసింది. అలాంటి గోవిందుడే మనందరికీ కూడా పరమావధి కింద మనందరికీ కూడా ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపత్రయాలు తీరుస్తూ మనకి కొలవలసిన దేవుడి కింద మనందరికీ ఆయన మన కోసమే వెలిసి ఉన్నారు.
అదే అంటే venkateswara swamy తిరుమల అక్కడ అంటే అక్కడ ఎలా వచ్చారు మా స్వామీజీ అక్కడికి, మా venkateswara swamy?
దీనికి కూడా మనకు ఒక చిన్న గాథ ఉంటుంది. అంటే స్వామికి అది క్రీడాద్రి అని పేరు. మనం శేషాద్రి, నారాయణాద్రి, అంజనాద్రి ఇలా రకరకాల మనం మనం విన్నాం కదా. కానీ ఇదంతా కూడా భగవంతుడు ఆడే ఒక ఆట, దానికి లీలా అని పేరు. కేళి చేసేవాడు కాబట్టి ఇదంతా కూడా ఆయనకి ఆయన లీలలో భాగంగా ఇదంతా జరుగుతుంది. ఒకానొకప్పుడు గరుత్మంతుడికి ఆదిశేషుడికి ఒక సంవాదం కలిగింది. ఇద్దరికి తండ్రి ఒకడే, కశ్యపుడే. అటు పాముల జాతికి తండ్రి ఆయనే, పక్షుల జాతికి తండ్రి ఆయనే. ఈ పాముకి గద్దకి పడదు. స్వామి దగ్గర రెండు ఉంటాయి. పరమాత్మ ఆయన పడుకునేదేమో పాము మీద, ఆయన వెళ్ళేదేమో గద్ద మీద, రెండిటికి పడదు. ఈ రెండిటి మధ్య ఒక సంవాదం కలుగుతుంది. ఈ సంవాదం ఎప్పుడైతే కలుగుతుందో వీళ్ళిద్దరూ కూడా ఏమనుకుంటారంటే, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి వాళ్ళిద్దరూ వాదులాడుకోవటం. ఆ వాదులాడుకున్న తర్వాత దానిలో భాగంగా వీళ్ళిద్దరూ కూడా మీ ఇద్దరు కూడా నాకు సమానమే. ఎందుకంటే తండ్రి తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లలు తల్లి ఎక్కువ ఇష్టమా తండ్రి ఎక్కువ ఇష్టమా అంటే చెప్పగలరు, అంటే వాళ్ళకున్న దీన్ని బట్టి. కానీ తల్లి చెప్పలేదు, ఇద్దరు బిడ్డల్లో ఎవరు ఎక్కువ ఇష్టం అంటే చెప్పలేదు, ఒక తండ్రి కూడా చెప్పలేడు. ఇక్కడ వాళ్ళందరికీ సంతానం అంటే సమానంగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా పర్వతాలుగా చేసి అన్నిటినీ కూడా సమన్వయపరుస్తూ ఇది క్రీడాద్రి, కలియుగంలో నేను ఇక్కడ ఆవిర్భవిస్తాను అంటే అంతకుముందు కృష్ణావతారంలో దాని కంటిన్యూయేషన్గా నేను తర్వాత అర్చామూర్తిగా అంటే కలికి వచ్చే వరకు కూడా ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉండాలి కాబట్టి ఆ అర్చామూర్తిగా ఇక్కడ నేను ఉంటాను కాబట్టి నేను ఉండటానికి, నేను వసించటానికి చక్కగా మీరు పర్వత రూపాలు పొందండి అని చెప్పి శేషాద్రి మీద, గరుడాద్రి మీద, అంజనాద్రి మీద, వృషభాద్రి మీద, వృషాద్రి మీద, నీలాద్రి మీద, నారాయణాద్రి మీద, ఈ ఏడు కొండల మీద స్వామివారు తిరుమల అంటే దానికి తిరుమల అనేది తమిళ పదం, తిరు అంటే శ్రీ, మలై అంటే కొండ. ఆ శ్రీ పర్వతం మీద అంటే సాక్షాత్తు ఐశ్వర్య ప్రదాత అయిన మహాలక్ష్మిని హృదయం మీద పెట్టుకున్న స్వామి అక్కడ ఆవిర్భవించి తిరుపతి క్షేత్రాన్ని, తిరుమల క్షేత్రాన్ని మనందరం కూడా దర్శించుకునేలాగా, కలియుగంలో మనందరం తరించేలాగా స్వామివారు చేసిన లీలలో భాగం ఇది.
అంటే పుట్టలో ఉండటం, మళ్ళీ ఒక ఆవొచ్చి అది
అదంతా ఎందుకు చెప్తారంటే అది కూడా కరెక్టే. అంటే స్వామివారు ఆవిర్భవించినప్పుడు చూస్తే మనం ఎప్పుడైతే మనం ఈ కృష్ణావతారం అంతా అయిపోయిన తర్వాత స్వామివారు తిరిగి గోవింద రూపాన్ని ధరించి కృష్ణ నిర్యాణం తర్వాత ఆయన భూలోకానికి రావటం జరిగింది. దీనికన్నా ముందు ప్రపంచంలో అందరూ శాంతిగా ఉండటానికి, సమృద్ధిగా ఉండటానికి ఋషులందరూ కలిసి ఒక యజ్ఞాన్ని చేశారు నైమిషారణ్యంలో.
హ్మ్.
ఆ నైమిషారణ్యంలో చేసిన యజ్ఞంలోకి మరి యజ్ఞం యొక్క ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే యజ్ఞోవై విష్ణు అని వేదం చెప్తుంది. ఏ ఏ యజ్ఞం చేసినా విష్ణువుకే ఇవ్వాలి అని చెప్పి. కానీ తరాలు మారే కొద్దీ వీళ్ళకి కొన్ని రకాల కన్ఫ్యూజన్స్ ఇవి రావడంతో ఈయనకి కాదేమో, ఆయనకి కాదేమో, ఆమెకి ఇవ్వాలేమో, ఈమెకి ఇవ్వాలేమో అని చెప్పి ఈ రకమైన కన్ఫ్యూజన్స్ ఉంటే ఇవన్నీ కూడా మీరు నివృత్తి చేసుకోండి అయ్యా అని చెప్పేసి నారద మహర్షి వీళ్ళందరిలో శ్రేష్ఠుడు భృగువు అని చెప్పేసి ఆ భృగువుకి చెప్పి, నువ్వు అందరి దేవతల దగ్గరికి వెళ్ళు, ఎవరు మంచివాడో, ఎవరు సత్వగుణం ఉన్నవాడో, ఎవరు ఎవరు దేన్నన్నా ఓర్చుకోగలడో, ఎవరు దేనికైనా సమర్థుడో వాడిని ఎంచుకో అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
దేవతలందరూ కూడా పరీక్షించడానికి ఈయన మొదట బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఈయన వెళ్ళే సమయానికి బ్రహ్మ సరస్వతులు ఇద్దరూ కూడా వీణానాదంలో మైమరిచి ఉండేటప్పటికి ఈయన రాకని వాళ్ళు గమనించరు. దాంతో ఈయనకి ఈయన కినుకపోయి నీకు అర్హత లేదు, నీకు అర్చావతారం వచ్చే అర్హత లేదు అని చెప్పేసి అక్కడి నుంచి ఆయన నిష్క్రమిస్తాడు. రెండోసారి కైలాసానికి వచ్చేటప్పటికి శివుడు పార్వతి ఏమో ఇద్దరు కూడా కలిసి తాండవంలో వాళ్ళు నృత్యంలో ఉంటారు. ఈయన రాకని వాళ్ళు గమనించరు. వాళ్ళిద్దరూ కూడా ఆ తదేక దానిలో ఉండేటప్పటికి నీకు మూర్తి పూజ ఉండదు, నీకు లింగ రూపంలోనే పూజ ఉంటుంది అని చెప్పేసి, నువ్వు తామస గుణంలో ఉన్నావు అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి నిష్క్రమించడం జరుగుతుంది.
హ్మ్.
ఇవి రెండు మనసులో ఉంటాయి. ఇవి ఉండేటప్పటికి మూడోసారి శ్రీ వైకుంఠానికి వెళ్ళిపోతాడు. వెళ్ళి అమ్మవారు స్వామివారు ఏకాంతంలో ఉండగా వచ్చి ఆ కోపాన్ని పట్టలేక స్వామి యొక్క హృదయం మీద పాదాన్ని మోపుతాడు. మనకి ఇప్పటికీ పాత మనం ఫోటోలు చూస్తే పటాలు విష్ణువుకి ఇక్కడ పాదం ఉంటుందన్నమాట. ఆ పాదం భృగువు యొక్క పాదం.
ఓకే.
దాంతో అది లక్ష్మీ స్థానం కదా, అందుకని చెప్పేసి ఆవిడంటుంది, ఎవడో ఒక మానవాధముడు వచ్చేసి తంతే నువ్వు పరీక్షిస్తావేమో, నేను భరించనయ్యా అని చెప్పేసి ఆవిడ భూలోకానికి వచ్చి తపస్సు చేస్తుంది. భూలోకానికి వచ్చి ఆవిడ తపస్సు చేసిన స్థలం కొల్హాపూర్ అని చెప్పి కరవీరపురం మహారాష్ట్రలో ఉంటుంది. అక్కడ నించుని మహాలక్ష్మి తపస్సు చేస్తుంది అన్నమాట.
హ్మ్.
ఆ తపస్సు మరి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి కదా దీపం పెట్టేది, కాబట్టి ఈయన కూడా వెంటనే ఆవిడని వెతుక్కుంటూ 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 భూలోకానికి వచ్చి భూలోకంలో ఎక్కడ ఆయనకి వసతి లేకపోతే ఒక పుట్టలో, ఎందుకంటే ఆయన ఆయన పడుకునేదే ఆదిశేషుడి యొక్క తల్పం కాబట్టి ఆ పాముల పుట్టలో ఆయన కూర్చుని అక్కడే సేద తీరుస్తూ ఉంటాడు. అయితే స్వామి యొక్క ఆకలి తీర్చడానికి కామధేను రూపంలో దేవతలందరూ కూడా ఒడంబడిక చేసుకుని ఒక కామధేవుని అంటే కామధే ధేను రూపంలో ఉన్న ఆవుని ఆయన దగ్గరికి పంపించి ఆయనకి కావలసిన గోక్షీరాన్ని ఇస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ గోక్షీరం ఇచ్చిన తర్వాత రోజు వాడు వెళ్ళి మరి పాలన్నీ ఈయనే తాగేస్తే ఇంకా పితికితే ఏమొస్తాయి, రావు. కాబట్టి ఆ గోపాలకుడు వచ్చేసి ఏం జరుగుతుందా అని చెప్పి ఒకసారి ఇది చూడటం, వాళ్ళిద్దరూ కూడా ఇది ఇది చాలా కోపం వచ్చి ఈ ఆవు మీద ఆయన ఒక గొడ్డల్ని విసిరితే ఈ శ్రీనివాసమూర్తి ఈ గోవిందుడు వచ్చి దానికి అడ్డుగా నించుని ఆ దెబ్బని తాను స్వీకరించటం, ఈ దెబ్బతోనే ఆయన వకులాదేవిని కలవటం జరుగుతుంది. అక్కడి నుంచి కథ మనం ఇందాక చెప్పినట్టుగా శ్రీనివాస కళ్యాణానికి సంబంధించిన కథ అంతా కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇది శ్రీనివాసోత్పత్తి.